ఎలాగైతే తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళ మీద ఆధారపడకూడదు భవిష్యత్తులో అని వాళ్ళు ఉండేటప్పుడే అన్ని జాగ్రత్తలు చెప్పి ట్రైనింగ్ చేస్తారు, ఇక్కడ కూడా అదే విధంగా పత్రి సారు ప్రపంచమంతా బాగుండాలి, హింస అనేది కూకట వేలుతో వెళ్ళిపోవాలి అని అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఒక అద్భుతమైన సంకల్పంతో మనందరికీ ఫస్ట్ వచ్చింది ధ్యాన జగత్ మ్యాగజైన్. ఏంటిది? లిటరేచర్ తెలుగులో. తర్వాత ఇది ఓన్లీ తెలుగు వాళ్ళకే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరూ చదవాలనేసి స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ వచ్చింది. అంటే కొంచెం విస్తారం అయింది. తర్వాత ఏమైంది, ఈ ఆర్టికల్స్ వివిధ భాషల్లో ఎక్స్పాండ్ అయింది. అంటే లిటరేచర్ అనేది కంప్లీట్గా మొత్తం వెళ్ళడం జరిగింది. తర్వాత ఏదైతే భవిష్యత్తు దర్శనం ఉందో మహానుభావులకి, దాన్ని చూసి మీడియా మంచిగా పనిచేస్తుంది, టెక్నాలజీ అనేది తొందరగా పనిచేస్తుంది, దాన్ని మనం యూజ్ చేసుకోవాలనే ఆ యొక్క ముందు చూపుతోటి, దూరదృష్టితోటి ఇదేమో ధ్యాన జగత్తు, ఇదేమో స్పిరిచువల్ ఇండియా. ఓకే, ఇక్కడ ఉండేది ఏంటి ఇప్పుడు? పిఎంసి. ఏంటిది? ఏది పవర్ఫుల్ అనుకున్నారు? ఆటోమేటిక్గా ఫోన్లు అందరి చేతులు ఉన్నాయి. ఇప్పుడు మెడిటేషన్ వెళ్ళాలి అంటే ఏది సులువు? ఏ సులువు? పిఎంసి. దాంట్లో అన్నీ ఉన్నాయి. సో మనము కానీ పిఎంసిని సపోర్ట్ చేసి పిఎంసితో మన ధ్యాన ప్రచారం చేయగలిగితే ఎంతో అద్భుతంగా అది ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది, అది జరుగుతుంది. ఎక్కువ సమయం లేదు, ఎందుకంటే తొందరగా అందరికి వెళ్ళిపోతుంది. ఒక పిఎంసి కాదు ఇప్పుడు. ఆ చూసారా దాంట్లో పిఎంసి ఇలా ఇలా ఆ కన్ను అనేది ఏమవుతుంది, మన కన్ను బ్లింక్ అయినట్టు అది కూడా బ్లింక్ అవుతూ ఉంటుంది. దాంట్లో నుంచి రేస్ వెళ్తూ ఉంటాయి కిరణాలు ఆ కంటి లోపల నుంచి వెళ్తూ, అది దేనికి సంకేతం? అది జ్ఞానం అనేది ఆ ప్రపంచమంతా సూర్యకిరణం లాగా పిఎంసి నుంచి నలుమూలలకు వెళ్తుంది. ఎక్కడెక్కడైతే పిఎంసి వెళ్తుందో, ఎవరెవరైతే దాన్ని చూస్తారో, ఎవరెవరైతే దాన్ని ఆచరిస్తారో వాళ్ళందరూ జీవితాలలో దుఃఖం ఉండదు, ఇంకా అజ్ఞానం ఉండదు, ఆరోగ్యంగా జీవిస్తారు. సో మనము ఎప్పుడైతే ఇప్పుడు ధ్యాన జగత్ పది మందికి కనీసం సబ్స్క్రైబ్ చేయాలంటారు. ఎందుకు? మన పద్దెనిమిదో పాయింట్ ఏంటి?
చెప్పండి. పద్దెనిమిది పాయింట్ ఏంటి? మన అనుభవాల్ని
గ్రంథాల రూపంలో
రాయాలి, ప్రతి ఒక్కరు రాయాలి. ఓకే, మూడో పాయింట్ ఏంటి?
సత్యమ సంఘం అంటే అందరి అనుభవాలు
ఓకే, రెండో పాయింట్
బుక్స్ రీడ్ చేయవచ్చు.
ఓకే,
ఆధ్యాత్మిక.
సరి అయిన బుక్స్ అంటే ఆధ్యాత్మికతకు సంబంధించిన ఆ బుక్కులు చదవడము. చదివి చివరికి వచ్చేసరికి ఏం ఏమవ్వాలి మనం? మన ఆధ్యాత్మికత కూడా ఒక బుక్ను దాంట్లో పెట్టాలి. ఇక్కడ చదివినాము, ఇక్కడ మన లైఫ్ని కూడా పుస్తక రూపంలో పెట్టాము. ఓకే, ఇది పద్దెనిమిది పాయింట్లు అయితే మీడియా ఏం చేసింది ఇప్పుడు చెప్పండి? మీడియా ఏం చేసింది? ఒక బుక్ ఇక్కడ పెడతారు, ఒక ఫోన్ ఇక్కడ ఉంటుంది. పిల్లలు వదిలేసాం అనుకోండి, వాళ్ళు గబగబా వెళ్ళి బుక్కులు పట్టుకుంటారా, ఫోన్లు పట్టుకుంటారా చెప్పండి? మనము దేన్ని పట్టుకుంటాం? బుక్కులు పట్టుకుంటామా మనము? నిజం చెప్పండి, మీరు ఇప్పుడు లేస్తానే మీరు ఫోన్లు పట్టుకొని అవి చెక్ చేసుకుంటారా? ఇక్కడ ఉండే లైబ్రరీలో ఎన్ని బుక్కులు ఉన్నాయి అవి చూస్తారా చెప్పండి? న్యాచురల్గా కాలం ఎలాగ మారుతుందో అలాగా మనిషి కూడా దాని వైపు వెళ్తాడు. చూసి నాకు ఎవరు ఫోన్ చేసి ఉంటారు ఈ ఒక గంటలో, అవునా? మరి అటువంటప్పుడు పిఎంసిలో ఇరవై నాలుగు గంటలు ఎన్నో ఛానల్స్ వస్తాయి. ఒక్కదాంతో అయినా మనకు లింక్ ఏర్పడినప్పుడు ఏమవుతుంది? అది మనకు ఒక అలవాటుగా మారిపోతుంది. ఒక మంచి అలవాటు అయ్యింది అనుకోండి, ఏమవుతుంది? ఆటోమేటిక్గా దాన్ని చూస్తాము, దాన్ని ఇంకా తెలియని వాళ్ళకి పరిచయం చేస్తుంది. అలాగేమవుతుంది? మొత్తము ప్రపంచమంతా వెళ్తుంది. ధ్యాన జగత్తు స్పిరిచువల్ ఇండియాలో ఉండే ఏదైతే లిటరేచర్ ఉందో అది పిఎంసి తెలుగుకి వెళ్తుంది. పిఎంసి తెలుగు ఏం చేస్తుంది? అది చేస్తూ పిఎంసిలో ఉండే రకరకాల విభాగాలు ఉన్నాయి. ఎన్ని? పిఎంసి హిందీ వచ్చింది, P M C Kannada, P M C Tamil, P M C English, P M C global, P M C Spanish, P M C German. అంటే ఈ మూడో కన్ను అనేది ఒక్క పిఎంసి తెలుగు కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనిమిది వందల కోట్ల మందికి ఆత్మజ్ఞానం అనేది వెళ్ళి తీరాలి. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు వెళ్ళి తీరాలి. ఎవ్వరు కూడా భూమి మీద ఒక్క చేపను కూడా పట్టుకోకూడదు. చంపే తర్వాత అసలు చేపని పట్టుకోకూడదు. దాని లైఫ్ అది, మన లైఫ్ మనది. ఒక కోడిని కూడా ఎవరు పట్టుకోకూడదు, హింస చేయకూడదు. అప్పుడు మనం వచ్చిన పని కంప్లీట్ అవుతుంది. మరి దానికి ఇప్పుడు మనమైతే ఇంతమందితో చెప్తాము, ఇది రికార్డ్ అయ్యి ఎప్పుడైతే ఈశ్వర్ దీన్ని యూట్యూబ్లో చేస్తాడో ఏమవుతుంది?
మళ్ళీ ఈ క్లాస్ అవసరం లేదు, మీ ఎనర్జీ సేవ్ అవుతుంది. దాన్ని మనం ఇష్టమైన వాళ్ళకి పంపించుకోవచ్చు. టెక్నాలజీని మనము అడాప్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. సో ఏదైతే ప్రకృతి మాత చేంజెస్ తీసుకొస్తుందో దాన్ని కొంతమంది ఏం చేస్తారంటే దుర్వినియోగపరుస్తారు, కొంతమంది సద్వినియోగపరుస్తారు, కొంతమంది బాంబులు తయారు చేస్తారు, కొంతమంది ఏం తయారు చేస్తారు, ఆర్గానిక్ ఫుడ్ తయారు చేస్తారు. మనం ఏ పక్క ఉండాలి? బాంబులు తయారు చేసే దాంట్లో ఉండాలా, ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసే దాంట్లో ఉండాలా? వీళ్ళకి ఇది రక్షణ, వాళ్ళకి అది భక్షణ. ఎవరు చేసిన గోతులో వాళ్ళే పడతారు. ఓకే, సో మనము శాస్త్రీయ దృక్పథంగా మన ధర్మాన్ని మనం పాటిద్దాం. పిఎంసి, ధ్యాన జగత్, ఎన్ని విభాగాలు ఉన్నాయో పిఎస్ఎస్ఎంలో అన్నిటికీ మనము సపోర్ట్ చేద్దాం. ఏమవుతుంది? ఇప్పుడు అన్నము పప్పు ఉంటే బాగుంటుందా? దాంట్లో పంచభక్ష పరమాణాలు ఉండి అన్నీ ఉంటే కిక్ వస్తుందా? సో పత్రిసారి ఎప్పుడన్నా అన్నము పప్పు లేకపోతే మజ్జిగ పెట్టి ఎవరన్నా పంపించున్నారా? లేకపోతే వీలైనంత అన్నీ చేసి వడ్డించి హ్యాపీగా అప్పుడు ధ్యానంలో కూర్చోమని చెప్పారు? చెప్పండి. కంప్లీట్ పర్సన్ కాబట్టి దేహానికి సంబంధించింది అయినా సరే మనసుకి సంగీతం ఇచ్చారు, బుద్ధికి బుక్కులు ఇచ్చారు, ఆత్మకి ధ్యానం ఇచ్చారు, పరమాత్మకి సేవ ఇచ్చారు. సేవ చేసే వాళ్ళంతా పరమాత్మలే. కాకపోతే శరీరం ఇలా ఉంది, ఈ శరీరాన్ని నుంచి బయటకు వస్తే వాడు పరమాత్మ. ఏ పిరమిడ్ మాస్టర్ కూడా సేవ చేయకుండా ఉండలేడు. మీరు ఎంత బంధించండి దూకనే వెళ్ళిపోతాడు. ఎందుకు? వాడు వచ్చిందే దేనికోసము? మళ్ళీ ఎక్కడ ఒక రూపాయి తీసుకోడు, అదే సేవ. నువ్వు ఒక రూపాయి తీసుకుంటే అది ఏమైంది? పని అయ్యింది, బిజినెస్ అయ్యింది. ఒక పిరమిడ్ మాస్టర్ ఎన్నో లోకాలకి అధిపతి, అక్కడ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆ డబ్బు కోసం పనిచేస్తాడు వాడు. మన పిల్లలు ఎందుకు వ్యామోహంలో పడలేదు? డబ్బు వ్యామోహంలో ఎందుకు పడలేదు? మన పిల్లలు కాబట్టి. ఏంటి? మన పిల్లలు కాబట్టి. మనమే ఇటుంటే వాళ్ళు ఎట్టుంటారు? ఎంత అవసరం అంత సంపాదించుకుంటారు, మిగిలినంత వాళ్ళు కూడా సేవా మార్గంలో వచ్చేస్తారు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకంత బంగారు భవిష్యత్తు ఉంటుందా, అడుక్కునే బతుకుంటుందా? అయిపోయింది. కాబట్టి ఏ తల్లిదండ్రులు కూడా పిల్లల గురించి భయపడాల్సిన అవసరమే లేదు. వచ్చేది బంగారు భవిష్యత్తు భూమి మీద. అందరూ పిల్లలు హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం. ఓకే, మరి ఏం చెప్పాలి madam? Support P M C, support support ఇంకా support Dhyan Jagat, support spiritual India, support Kailashpuri, support Vashishtha Gautami, support Pyramid Valley, support Atlanta Pyramid.
పిఎస్ఎస్ అంతా మంది కాబట్టి, కుటుంబంలో అందరూ బాగుండాలి కాబట్టి మన శక్తి అంతా మనము ఏ ఒక్కరికి ఇవ్వము, అందరికీ పంచుతాము. ఓకే, మరి అందరూ కళ్ళు మూసుకోండి చక్కగా పది నిమిషాలు.